మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. కొన్ని కొన్ని కూరలు కొంతమంది స్పెషల్గా చేస్తారండి. మనకి వచ్చిన వంట గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటామో రాని వంట గురించి కూడా అంతే చెప్పుకోవాలి. ఏంటంటే ఈ గుత్తొంకాయ కారం నేను ఒకరి చేత్తో తిన్నాను, చాలా బాగుంది. ఎవరంటే వేణు వాళ్ళ అత్తగారండి. ఒకరోజు ఆవిడ చేసిన ఈ గుత్తొంకాయ కారం తిన్నాను, నాకు చాలా నచ్చింది. అప్పుడు అనుకున్నాను అనమాట, మళ్ళీ ఎప్పుడు తింటానా ఈవిడ గారి చేత్తో ఈ గుత్తొంకాయ కారం అనుకున్నాను. పోయిన సంవత్సరం వేణుకి చిన్న పాప పుట్టినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ అత్తగారు మళ్ళీ భోజనం తెచ్చింది. అంటే వేణుకి బీరకాయ కూర, మాకు ఈ గుత్తొంకాయ కూర అని తెచ్చారు. కానీ అనుకోకుండా దూరం నుంచి చుట్టాలు వచ్చారు వేణుని చూడటానికి. అప్పుడు వాళ్ళకి భోజనం పెట్టాల్సి వచ్చింది. అంటే మాకు ఇద్దరికని తెచ్చిన భోజనం వాళ్ళు వేరే వాళ్ళకి ఇద్దరికి పెట్టాల్సి వచ్చింది. అప్పుడు ఈ గుత్తొంకాయ కారం మిస్ అయిపోయా. అది నిన్న గుర్తుకొచ్చి వేణుకు ఫోన్ చేసి ఆ కారం ఎలా చేయాలని అడిగి మరీ చేశాను. కూర అయితే చాలా బాగుంది, తినాది కాకుండా ఏం లేదులేండి. కానీ వేణు వాళ్ళ అత్తగారు చేసిన టేస్ట్ అయితే రాలేదు. ఎక్కడ పొరపాటు జరిగిందని మీరు చెప్పండి, మరో వీడియోలో చూపిస్తాను, సరేనా?